అందరికీ నమస్తే. నేను బాలావత్ రవికుమార్ నాయక్, రేకులగడ్డ, దేవరకొండ నియోజకవర్గం. మిత్రుల, విషయం ఏంది అంటే, నేను సేవాలాల్ బంజారా సంఘం తెలంగాణ రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షుడిగా పనిచేస్తున్నా. ఇక్కడ విషయం ఏంది అంటే మిత్రులారా, భద్రాచలం ఎమ్మెల్యే అయినటువంటి తెల్లం వెంకట్రావు గారు నిన్న ST జాబితా నుండి బంజారాలని తొలగించాలి అని చెప్పేసి సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేయడం జరిగింది మిత్రులారా. అయితే కాంగ్రెస్ పార్టీ అంటేనే బంజారాలు, బంజారాలు అంటేనే కాంగ్రెస్ పార్టీ అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఈరోజు అధికారంలోకి వచ్చి బంజారాల పట్ల సవతి ప్రేమ, సవతి తల్లి ప్రేమ చూపిస్తూ బంజారాల పట్ల విషం కక్కుతుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి గారి సర్కార్. మిత్రుల, విషయం ఏంది అంటే, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ సమాజం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బంజ స్పెషల్లీ మా బంజారా నాయకులు, అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజలు, మీరందరూ ఒకసారి ఆలోచన చేయండి. మీరు ఈ హైదరాబాద్లో నివసించే వారైతే, లేకపోతే మీరు మీ ఏరియాలో నివసించే వారైతే, ఏ అడ్డా మీద కూలీలకు వెళ్ళి పలకరించండి, మా బంజారా సోదరులే ఉంటారు. ఏ ఆటో కార్మికులని పలకరించండి, మా బంజారా సోదరులే ఉంటారు. ఏ ట్యాక్సీ కార్మికులు, ఏ ఫంక్షన్ హాల్లో పనిచేసే క్యాటరింగ్ బాయ్స్ నుంచి మొదలు పెడితే, బోయా పని చేసే వాళ్ళ నుంచి మొదలు పెడితే, హైదరాబాద్లో జిహెచ్ఎంసీలో సాఫ్ సఫాయి పనులు చేసే వాళ్ళలో కూడా తొంభై శాతం మా బంజారాలే ఉన్నారు. మరి బంజారాలు అభివృద్ధి చెందితే ఈ పనులు చేసుకోవాల్సిన అవసరం బంజారాలకి ఏంది? ఫస్ట్ పాయింట్ నేను ఏమంటున్నానంటే, ఈ వెంకట్రావు గారు గతంలో బీఆర్ఎస్ పార్టీలో గెలిచిండు. గెలిచి ఏదో నాలుగు రాళ్ళు వెనకేసుకుందాం అనుకున్నాడో, లేకపోతే ఆయన అవసరం కోసమో అవకాశాల కోసమో ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కదా అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి జెండా ఎత్తడం జరిగింది. అయ్యా, నీ పని నువ్వు చూసుకో, అనవసరంగా ఏదో హైలైట్ అవ్వాలనో, లేకపోతే నేను ఇంకా నేను ఎవరికి తెలియదు, నేను అందరికీ తెలియాలి, నేను ఇంకేదో లడాయి ఎత్తియాలనో మీరు కొత్త కొత్త డ్రామాలు తీసుకొచ్చి మా బంజారాల ఆత్మగౌరవాలని దెబ్బతీయకండి. తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా యాభై లక్షల మంది బంజారా సమాజం ఏకమైతే ఖబర్దాన్ బిడ్డ, సేవాలాల్ బంజారా సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా హెచ్చరిస్తున్న ఖబర్దాన్. నేను ఏమంటున్నానంటే, నీ పని నువ్వు చూసుకోవడం వల్ల ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇప్పుడు ST జాబితాలో మా గోండు సోదరులు, మా మా తుడుం దెబ్బ సోదరులు, మా మా ఎరకల సోదరులు ఎక్కడెక్కడో ఎమ్మెల్యేలుగా, ప్రజాప్రతినిధులుగా ఉన్నారు. కలెక్టర్ల కలెక్టర్లుగా కానీ ప్రతి ఒక్క ప్రభుత్వ అధికారాల్లో కూడా, ప్రభుత్వ ఉద్యోగాల్లో కూడా ఉన్నారు. సో మీకు రావాల్సిన వాటా కోసం మీరు పోరాడండి, తప్పులేదు. కానీ ST జాబితాలో నుండి బంజారాలనే తొలగించాలి అంటే మీ ఇంట్లోకి వెళ్ళి మేము స్థానం అడగలేదు, మీ ఇంట్లోకి వెళ్ళి మేము వాటా అడగలేదు, నీ కన్ నువ్వు తినే నీ కంచంలోకి వెళ్ళి వాటా అడగలేదు. మాకు హక్కుగా రావాల్సిన ST జాబితాలో పన్నెండు పర్సెంట్ ST రిజర్వేషన్ ఉంటే పన్నెండు పర్సెంట్లో మా బంజారాల పర్సంటేజ్ ఎంత ఉంది, ఆ పర్సంటేజ్ని మాత్రమే మేము తీసుకుంటున్నాము. కష్టపడి చదువుకుంటున్నారు. మేము ఎన్ని పనులు చేసుకున్నా, ఆ ట్యాక్సీ డ్రైవర్ కావచ్చు, లేకపోతే కూలీ పనులు చేసేవాళ్ళు కావచ్చు, సఫాయి పనులు చేసుకునే వాళ్ళు కావచ్చు, మా బతుకులు మా బిడ్డలకు రావద్దు అని ప్రతి ఒక్కరూ వాళ్ళ బిడ్డల్ని కష్టపడి చదివిపించుకుంటున్నారు, ఒక పొజిషన్లో నిలబెడుతున్నారు. మీరు అలా నిలబెట్టుకోండి. దానివల్ల ఎవరికి ఇప్పుడు మీకు రావాల్సిన హక్కుగా నీ నీ మీ మీ గౌండు సమాజానికి, మీ గౌండు సామాజిక వర్గానికి రావాల్సిన మీరు తీసుకోండి. దాంట్లో ST జాబితాల నుండి ఆ, బంజారాలని తొలగించాల్సిన అవసరం ఏంది? సో గతంలో ఇదే కాంగ్రెస్ పార్టీ మాలా మాదిగ సోదరుల మధ్య కూడా ఇలాగే లడాయి పెట్టింది. రాబోయే గతంలో మీ లెక్కనే సోయం బాబురావు అని మాట్లాడి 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 మూసుకొని కూర్చున్నాడు. మళ్ళీ నువ్వు ఇదే తయారు చేసినావు. ఇద్దరు కలిసి తోడు దొంగలుగా తయారయ్యి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బంజారా ST జాబితాలో ఉన్నటువంటి బంజారా సోదరులని, ఈ ఎరకల సోదరులని వీళ్ళందరినీ విడదీసే ప్రయత్నంలో భాగంగా మీరు ఇలా చేస్తున్నారని మాకు తెలుసు. దీంట్లో కాంగ్రెస్ పార్టీ ఆ, కుళ్ళు కుతంత్రం ఎంతగానో దాగి ఉందని కూడా తెలుసు. రాబోయే రోజుల్లో బంజారా సమాజం తలుచుకుంటే కాంగ్రెస్ పార్టీని జీవితంలో తెలంగాణ రాష్ట్రంలో ఎదగనివ్వకుండా, గెలవనివ్వకుండా చేస్తాం బిడ్డ, జాగ్రత్తగా ఉండని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నా. మిత్రులారా, బంజారా సమాజంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బంజారా సమాజానికి కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే, దయచేసి మీ అందరికీ చేతులు జోడించి అడుగుతా ఉన్నా, రాబోయే రోజుల్లో మన బిడ్డల భవిష్యత్తు ఆగం కాకుండా చూసుకోండి. ముందుగా నేను చెప్పేది ఏంటంటే, ఇప్పటికే మన బంజారాలనే మన ST కేటగిరీలో ఉన్నటువంటి మన బంజారాల ఉద్యోగాలు లేక ఇప్పటికే కాంపిటీషన్ పీక్ స్థా- స్థాయికి చేరుకుంది. అంటే ఒక్క ఉద్యోగం బంజారాల సమాజంకి కేటాయిస్తే ఆ ఉద్యోగంలో వెయ్యి మంది ఒక్క ఉద్యోగానికి ప్రయత్నించే రోజులు ఇవి. ఇప్పటికీ మనకు ఉద్యోగాలు రాక, మన ఇబ్బందులు, మన ఏ, సప్లా నిధులు మనకు రాక మన బంజారా సోదరులు చాలా అంటే చాలా కష్టపడతా ఉన్నారు. వీళ్ళు కొత్త కొత్తగా డ్రామాలు తీసుకొచ్చి మన మన నెత్తిన రుద్దితే ఏ ఒక్కరు సహించబోము, సహించకూడదు కూడా. దయచేసి జై సేవాలాల్, సే జాగో భియా జాగో. ప్రతి ఒక్కరు ఏక్ వాత్ ఏక్ సాత్ ఏక్ ఆ, లార్ రేతాని చాలనో కొంత సేనే చే హాత్ జోడ్తో కోరుతో హుయో. అబ్బేతి అయినా ఏ కాంగ్రెస్ పార్టీ మోసాలే ప్రతి ఒక్కరు పసిగట్టిన విధానం తమేన్ సేనే హాత్ జోడ్తో నమన్ కర్తో సెలవు లేరు బియా. Thank you so much.